హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 18వ తేదీన భాద్రపద శుద్ధ పౌర్ణమి అనగా మహాలయ పౌర్ణమి రోజు పాక్షిక చంద్రగ్రహణం సంభవించబోతుంది. ఈ గ్రహణం మహాలయ పవనము రోజు రావటం ఇంకా విశేషమైంది. ఈ గ్రహణ ప్రభావం వలన ఈ 4 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఈ 4 రాశుల వారు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలాగే మరో 4 రాశుల వారికి గండం ఎదురు కాబోతుంది. అయితే అదృష్టం పట్టబోయే 4 రాశులు ఏంటి మరియు గండాలు ఎదురయ్యే 4 రాశులు ఏమిటో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ నెల 18న మహాలయ పౌర్ణమి రోజున సంభవించే పాక్షిక చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, అయితే గ్రహణ నియమాలను పాటించాలా లేదా, అలాగే గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలను తీసుకోవాలా వద్దా అనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మహాలయ పౌర్ణమి ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ రోజున పాక్షిక చంద్రగ్రహణం సంభవించడం వలన ఈ రోజుకు మరింత శక్తి పెరిగింది. ఈ ఏడాది గ్రహస్థితులు అస్సలు బాగోలేదు. సంవత్సరము పేరుతోనే ఆ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. వికృతి నామ సంవత్సరంలో ఆ సంవత్సరం అంతా కూడా వికృతం జరిగింది. ఆ తర్వాత శార్వరి నామ సంవత్సరం, ఆ సంవత్సరం అంతా కూడా అందరి జీవితాలలో చీకటి వచ్చింది. ఆ తర్వాత ప్లవనామ సంవత్సరంలో జీవితాలు కాస్త మారాయి. తర్వాత శోభాకృత నామ సంవత్సరంలో అందరి జీవితాలు బాగుపడ్డాయి. ఇప్పుడు క్రోధీనామ సంవత్సరం ప్రకృతి కోపంతో విలయతాండవం చేస్తుంది. ఈ ఏడాదిలో ప్రకృతి యొక్క ప్రకోపాన్ని భరించక తప్పదు. ఈ క్రోధినామ సంవత్సరంలో విశేషంగా 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు వచ్చాయి. ఉగాదికి పంచగ్రహ కూటమిలో సూర్యగ్రహణం ఏర్పడింది. దాని ప్రభావం ఈ సంవత్సరం పాటు ఉంటుంది. మళ్ళీ సూర్యగ్రహణం వరకు కూడా ఈ ప్రభావం అనేది ఉంటుంది. మళ్ళీ షష్ఠగ్రహ కూటమితో కూడిన సూర్యగ్రహణం ఏప్రిల్ 2025లో వస్తుంది. అప్పటి వరకు క్రోధినామ సంవత్సరం యొక్క క్రోధము ఈ భూమండలం పైన ఉంటుంది. ఇప్పుడు విశేషంగా చెప్పాలి అంటే ఈ మాసం 18 2024న, అలాగే 2 10వ నెల 2024న గ్రహాలు ఉన్నాయి. చంద్రగ్రహణము సెప్టెంబర్ 18వ తేదీన ఉంటుంది. 10వ నెల 2వ తారీఖు సూర్యగ్రహణం ఉంటుంది. ముందుగా ఈ నెల 18 అంటే సెప్టెంబర్ 18 2024న పాక్షిక చంద్రగ్రహణం సంభవిస్తోంది. ఈ రోజున మన భారతదేశ కాలమానం ప్రకారం సెప్టెంబర్ 18 ఉదయం 7:44 నుంచి ఉదయం 8:44 వరకు మొత్తం 59 నిమిషాల పాటుగా ఈ గ్రహణం ఉంటుంది. అంటే ఇది మన భారతదేశ కాలమానం ప్రకారం ఉదయం పూట సంభవిస్తుంది. ఎందుకంటే ఇది మన భారతదేశంలో సంభవించదు. ఈ చంద్రగ్రహణం చంద్రుడు అస్తమిస్తాడు, ఇతర దేశాలలో చంద్రుడు ఉదయిస్తాడు. మరైతే ఏ దేశంలో చంద్రగ్రహణం సంభవిస్తుంది అనే దానిని గురించి తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణము అయితే మన దేశంలో లేదు, మనకు కనబడటం లేదు కాబట్టి మనకు సూతకం ఉండదు, గ్రహణ నియమాలు కూడా ఉండవు, ఆలయాలను మూసివేయటము ఉండదు, ఆహార నియమాలు, ఇళ్ళని కడుక్కోవడము మనకు ఇవేమీ ఉండవు. అయితే ఈ గ్రహణం వలన గ్రహణ ప్రభావము రాశుల వారిపైన అయితే తప్పకుండా ఉంటుంది. ఈ గ్రహణం ఎప్పుడు అయితే జరుగుతుందో ఆ గ్రహణం జరిగిన తర్వాత గ్రహణానికి సంబంధించినటువంటి ముహూర్తాన్ని బట్టి ఏదైతే సందర్భంలో గ్రహణం ఏర్పడిందో దానిని బట్టి కొన్ని రాశుల వారికి కీడు ఉంటుంది, మరికొన్ని రాశుల వారికి మేలు ఉంటుంది. కొన్ని విపత్తులు జరుగుతాయి, కొన్ని లాభాలు కూడా జరుగుతాయి. ఒక చోట నష్టం జరిగితే మరొక చోట లాభం జరుగుతుంది. సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఏర్పడినప్పుడు 4 రాశులకు నష్టం, 4 రాశులకు లాభం కలుగుతుంది. మరో 4 రాశుల వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఆ లాభ నష్టాల రాశులు ఏమిటో తెలుసుకుందాం. ఎప్పుడైతే గ్రహణం ఏర్పడినప్పుడు ఆ గ్రహణ రాశి ఉంటుందో మన రాశి నుంచి గ్రహణ రాశి 3వ రాశి, 8వ రాశి, 4వ రాశి, 11వ రాశి ఈ రాశుల వారికి లాభం కలుగుతుంది. ఈ గ్రహణం మీనరాశిలో ఉత్తరభాద్ర నక్షత్రం 2వ పాదంలో ఈ గ్రహణం జరుగుతుంది. మకర రాశి వారికి ఏ గ్రహణం పట్టినా రాశి 3వ రాశి అవుతుంది. అదే ధనస్సు రాశి వారికి 4వ రాశి అవుతుంది. అదే సింహరాశి వారికి 8వ రాశి అవుతుంది. అదేవిధంగా వృషభ రాశి వారికి 11వ రాశి అవుతుంది. కాబట్టి 3, 4, 8, 11 స్థానాలు కలిగిన ఈ 4 రాశులు ఎవరైతే ఉన్నారో అంటే మకర, సింహ, వృషభ, ధనస్సు రాశి ఈ 4 రాశుల వారికి ఈ గ్రహణం వలన లాభం కలుగుతుంది. ఈ గ్రహణం వలన ఈ రాశుల వారికి అదృష్టం పడుతుంది. ఎక్కడో ఒక చోట నష్టం జరిగినా వీరికి మాత్రం లాభం కలుగుతుంది. ఆ తర్వాత ఏ ఏ రాశుల వారికి అరిష్టం జరుగుతుందో ఈ చంద్రగ్రహణం వలన తెలుసుకుందాం. ఏ రాశిలో అయితే గ్రహణం జరుగుతుందో ఆ గ్రహణ రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు 1, 6, 2, 7 రాశుల వారికి ఈ గ్రహణం అరిష్టం. అంటే మీనరాశి వారికి అరిష్టం. అందులోనూ ఉత్తర భాద్రపద రాశి వారికి గండకాలం. మీనరాశికి 2వ స్థానం కుంభరాశి కాబట్టి కుంభరాశి వారికి ఈ గ్రహణం. ఆ తర్వాత 7వ స్థానమైనటువంటి కన్యారాశి వారికి ఈ గ్రహణం అరిష్టం. ఇక 6వ స్థానమైనటువంటి తులారాశి వారికి అరిష్టం. కన్యారాశి, తులారాశి, కుంభరాశి, మీనరాశి ఈ 4 రాశుల వారికి ఈ గ్రహణం అరిష్టం అవుతుంది. అంటే అనారోగ్యం రావడం, బంధువుల మధ్య తగాదాలు రావడం, తమ యొక్క వస్తువులను కోల్పోవడము లేదా వ్యాపారంలో నష్టం జరగడము, మోసపోవడము జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే మీనరాశి వారికి, కన్యారాశి వారికి ఈ రెండు గ్రహణాలు అరిష్టం కలుగుతుంది. ఈ నెల రోజుల పాటు మీన, కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే ప్రమాదం 100% ఉంది కాబట్టి ఆచితూచి అడుగుని వేయాలి. సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి అక్టోబర్ 18వ తారీఖు వరకు కన్యా, మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పైన అభాండాలు వేస్తారు. కుంభరాశి, కన్యారాశి, మీనరాశి, తులారాశి వీరికి చంద్రగ్రహణం కారణంగా అస్సలు బాగోలేదు. అలాగే మీన, కన్యా రాశి వారికి రెండు గ్రహణాలు బాగోలేదు. ఈ చంద్రగ్రహణంలో మధ్యస్థ ఫలితాలు కలిగేది వృశ్చిక, కర్కటక, మిథున, మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. వీళ్ళు కనుక లాభ రాశితో కలిసి ఉంటే లాభం కలుగుతుంది, నష్టరాశితో కలిగి ఉంటే నష్టం కలుగుతుంది. మిథున, వృశ్చిక, కర్కటక, మేషరాశి వారు మీన, తుల, కుంభ, కన్యా రాశి వారితో ఎలాంటి సావాసం చేయకూడదు. ఈ నెల రోజుల పాటుగా వీరితో సావాసం చేయకుండా ఉంటేనే చాలా మంచిది. సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి అక్టోబర్ 18వ తారీఖు వరకు వీరితో సావాసం చేయకుండా ఉండటం చాలా మంచిది. సావాసం చేస్తే వారి అరిష్టం వీరికి కూడా కలుగుతుంది. ఇక ఈ గ్రహణం యొక్క ప్రభావం వలన ఏమేమి నష్టాలు రాబోతున్నాయి అంటే, ఇది మీనరాశిలో సంభవిస్తుంది కాబట్టి మీనరాశిలో చంద్రగ్రహణం అంటే మీనరాశిలో చంద్రుడు రాహువు కలిసి ఉన్నారు. చంద్రరాహువులు కలిసి ఉన్నప్పుడు, మీనరాశిలో కలిసి ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే జలం మీద ఈ గ్రహణం ప్రభావం అధికంగా ఉంటుంది. జల ప్రళయాలు సంభవిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే సునామీలు ఏర్పడతాయి. ఈ గ్రహణ ప్రభావము అక్టోబర్ 18వ తారీఖు వరకు ఉంటుంది. ఇవి గ్రహణం యొక్క ప్రకృతి విపత్తులు మరియు ఈ గ్రహణ ప్రభావానికి రెమెడీ ఏమిటి అంటే దైవ ధ్యానం తప్పకుండా చేసుకోవాలి. ఇంట్లోనే ఉండి దైవ ధ్యానం చేసుకోవాలి. ఈ గ్రహణం జలం పైన గండంగా వస్తుంది కాబట్టి నది పరివాహక ప్రాంతాలకు మాత్రం అస్సలు వెళ్ళకండి. విహారయాత్రలకు, బోటింగ్ ఇటువంటి వాటికి వెళ్ళకండి. అక్టోబర్ 18వ తారీఖు వరకు గండం పురుషుడు భూమి మీద సంచారం చేస్తాడు, జలం పైన సంచారం చేస్తాడు, తర్వాత అగ్నిపైన సంచారం చేస్తాడు. అంటే జలం వలన, అగ్ని వలన విపత్తులు సంభవిస్తాయని అర్థం. ఇక గ్రహణ సమయం అనేది చాలా అద్భుతంగా సమయం. ఎవరెవరికి జాతకంలో అయితే గనుక చంద్రుడు రాహువు కలిసి ఉన్న, చంద్రుడు కేతువు కలిసి ఉన్న వారికి జీవితంలో ఏవి కూడా పూర్తిగా దొరకవు. అటువంటి వారు తృప్తిని పొందలేరు. వారికి జీవితంలో సాటిస్ఫాక్షన్ ఉండదు. ఈ గ్రహణం మన దేశంలో అయితే కనపడదు. గ్రహణ నియమాలు వర్తించవు. ఇల్లు కడుక్కోవడం ఏమీ లేవు. కానీ గర్భిణీ స్త్రీలకు మాత్రం 3వ నెల నుంచి 9వ నెల వరకు ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఈ గ్రహణం రోజు చెప్పిన సమయంలో ఇంట్లోనే ఉండండి.
18వ తారీఖు రోజున గ్రహణ సమయంలో నిద్రించండి లేదా దైవ నామస్మరణని చేసుకోండి. ఇంట్లోకి వెలుగు రాకుండా చూసుకోండి. గుమ్మాలకు, కిటికీలకు రావి ఆకులు తోరణంగా కట్టుకోండి. దాని వలన గ్రహణ విశక్ష కారణాలు మన ఇంట్లోకి రాలేవు. ఈ రోజున మాంసాహారం అస్సలు తినకండి. గుడ్లు, మాంసం ఈ రోజున తినరాదు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈరోజు బయటకు రాకుండా జాగ్రత్త పడండి. మంచినీళ్ళు తాగుతున్నా కూడా కృష్ణ మంత్రం చదువుకోండి. ఓం నమో నారాయణాయ నమః అని కానీ లేదా ఓం నమ శివాయ అనే ఓంకారం చదువుకోండి. గర్భిణీ స్త్రీలు అన్నింటికన్నా దివ్యమైన మంత్రం శ్రీమాత్రే నమః అని మనసులో జపం చేసుకుంటూ ఉండండి. చక్కగా ఒకవైపుకు తిరిగి పడుకోండి. మంచి పుస్తకాలను చదువుకోండి. దైవ కథలను వినండి. ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఆఫ్రికా, అమెరికా, యూరప్ దేశాలలో ఈ గ్రహణం కనిపిస్తుంది. ఈ గ్రహణం ఏర్పడిన ఆయా దేశాలలో విపత్తులకు దారితీస్తుంది. ఆ దేశాలలో జల ప్రళయాలు, భూకంపాలు సంభవిస్తాయి. ఈ గ్రహణ సమయంలో అందరూ ఇంట్లోనే కూర్చొని జపం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ ఈ మంత్రాలను చదువుకోండి. విష్ణు సహస్రనామం చదువుకోండి. లలిత సహస్రనామం చదువుకోండి. జపము, ధ్యానము చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.